అనగనగా ఓ పెద్ద అడవి. అడవిలో ఓ పచ్చని చెట్టు. చెట్టు మీద ఓ తెల్లని హంస తన గూడు కట్టుకుని నివసిస్తూ ఉంది. హంస మనసు చాలా మంచిది. ఎవరిని చూసినా సహాయం చేయాలని భావించే హృదయం. అదే చెట్టు మీద ఓ నల్లని కాకి కూడా ఉండేది. కాకి చాలా తెలివైంది, అనుభవం ఉన్నది, ప్రపంచం ఎలా పనిచేస్తుందో బాగా తెలుసు. ఓ రోజు హంస చెట్టు మీద సేద తీరుతూ ఉండగా కాకి దగ్గరికి వచ్చి ఇలా అంది.
హంస, అందరినీ నమ్మడం మంచిది కాదమ్మా. మంచి వాళ్లకు సాయం చేయడం మంచి విషయం, కానీ చెడ్డ వాళ్లకు చేసిన సేవ నీకే నష్టం తెస్తుంది.
హంస చిరునవ్వుతో
కాకమ్మా, మనం చేసేది మన మంచి కోసం కాదు, వారి మంచి కోసం. ఎవరికైనా ఉపకారం చేస్తే మన హృదయం సంతోషిస్తుంది కదా
అంది. కాకి మాత్రం అంగీకరించలేదు.
అయ్యో పిచ్చిదానా, అందరూ నీలాగా మంచివారు కాదు, జాగ్రత్తగా ఉండాలి అని
హెచ్చరించింది. ఓ రోజు మధ్యాహ్నం ఓ వేటగాడు ఆ చెట్టు క్రింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. అలసటతో చెట్టు నీడలోకి వచ్చాడు. ఆ వేటగాడిని చూసిన హంస జాలిపడింది.
పాపం అలసిపోయాడనుకుంటా, ఎండ బాగా ఉంది, కొంచెం నా రెక్కలతో అలా ఊపి గాలిస్తే ఎంత బాగుంటుంది
అని తన రెక్కల్ని వీపుతూ ఉంది. కానీ వెంటనే కాకి అరిచింది.
హంస, వాడు వేటగాడు, అతడు మనల్ని కొట్టేందుకు వచ్చాడు, నువ్వు అతనికి ఎలా సహాయం చేస్తున్నావు
అంది. కానీ హంస అందుకు వినలేదు. తన రెక్కల్ని విప్పి ఎండ పడకుండా కూడా వేటగాడికి నీడనిచ్చింది. వేటగాడికి మెలకు వచ్చి పైకి చూసి చెట్టు మీద తెల్లగా కదిలే రెక్కలు కనిపించాయి. తన మనసులో ఇలా అనుకున్నాడు.
అబ్బో, హంస ఉన్నట్టుంది పైన. ఎలాగైనా సరే దీన్ని పట్టుకొని వెంటనే నేను తీసుకుని వెళ్ళిపోవాలి
అనుకున్నాడు. కానీ అదే సమయంలో కాకి పైనుంచి తన మలాన్ని పడేసింది. అది వేటగాడి ముఖంపై పడింది. వేటగాడు కోపంతో చెట్టుపైకి చూశాడు. తెల్లని రెక్కలు కనిపించడంతో అది హంసమలమే అనుకొని పొరపడ్డాడు. కోపంతో తన విల్లుని తీసి సూటిగా హంసపై బాణం వదిలాడు. హంస గాయపడి బాధపడుతూ కింద పడిపోయింది. కింద పడిపోయిన బాతుని తీసుకువెళ్దామని వచ్చిన వేటగాడి కళ్ళల్లో కాకి తన పదునైన ముక్కుతో కళ్ళల్లో పొడిచేసింది. దాంతో ఆ నొప్పి భరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వేటగాడు.
కాకి వెంటనే వచ్చి అన్నది,
చూసావా హంస, నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదమ్మా. చెడ్డవాళ్లకు చేసిన ఉపకారం వారికి మంచిగా కనిపించదు. వారు నీ మంచిని అర్థం చేసుకోలేరు.
తీవ్ర నొప్పితో ఉన్న హంస అంగీకరించింది. వెంటనే కాకి చెట్ల పసర్లతో ఒక ముద్దను తయారు చేసి గాయాల మీద రాసింది.
నిజమే కాకమ్మా, అందరినీ ఒకేలాగా చూడకూడదు. చెడ్డవారికి సేవ చేయడం చివరికి మనకే నష్టం కలిగిస్తుంది.
అని అంది. ఆ రోజు నుంచి హంస జాగ్రత్తగా ఉండడం నేర్చుకుంది. నీతి: మంచి మనసుతో చేసిన సేవను చెడ్డవాళ్ళు అర్థం చేసుకోరు. చెడ్డవారికి చేసిన ఉపకారం చివరికి మనకే హాని కలిగిస్తుంది. ఈ కథ మీకు అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.